ఓం గం గణపతే నమః. హిందూ రాష్ట్రీయ సేవా యువక్ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఆడంబరంగా శ్రీ అష్టసిద్ధి గణపతిని కని విని ఎరుగని రీతిలో శ్రీ నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణంలో కన్నుల పండుగగా vinayakachavithi వేడుకలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే సోమవారం సందర్భంగా గణపయ్య తండ్రి అయిన శివయ్యకు సామూహికంగా మహారుద్రాభిషేకాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నల్లపోచమ్మ దేవాలయం వచ్చేసి మనకు Kukatpally Allwyn colony near Jalakanya hotel దగ్గరలోనే ఉంటుందండి. ఈ ఆలయానికి సంబంధించిన వివరాలు మన Hyderabadi's all mixture ఛానల్లో వీడియోగా పెట్టడం జరిగింది. ఈ దేవాలయంలోని ఉపాలయాలు అలాగే దేవాలయం యొక్క మహిమలను, భక్తుల యొక్క మనోభావాలను కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. చూసి నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక మనం అష్టసిద్ధి వినాయకుడిని దర్శిద్దామండి. స్వామివారిని దర్శనం చేసుకోగానే ఒక్క క్షణం సందేహం వచ్చిందండి. ఇది గణపతి ఆలయమా లేక మణిదీపేశ్వరి మణిద్వీపమా అని ఒక క్షణం అయితే అనిపించింది. ఎందుకంటే మనకు చెప్తూ ఉంటారు కదా, మణిద్వీపంలో అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు అని నాకు ఇక్కడ చూడగానే అనిపించిందండి. అష్టసిద్ధులతో ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క సేవను చేస్తూ స్వామివారికి ఇక్కడ మనకు కన్నుల పండుగ చేస్తూ ఉన్నారండి. ప్రతి ఒక్క అమ్మవారు కూడా పరిచారికలుగా దేవతలు ఒక్కొక్కరు కూడా ఇక్కడ వెలిసి ఉన్నారు. అష్టసిద్ధి మాతలతో సురలోకంలాగా నాకు అనిపించిందండి. చాలా చాలా బాగుంది. అమ్మవారుల అలంకరణమేంటి, వారి అందచందాలేంటి, రూపురేఖలేంటి, ఎంత అసలు ఈ చిత్రకారుడా కళాకారులకు ఇక్కడ వీళ్ళు సెలెక్ట్ చేసి తీసుకొచ్చినందుకు ఎలా కృతజ్ఞతలు తెలియజేయాలో, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాలేదు. చాలాసేపు అలా నాకు వీడియో తీయాలనిపించలేదు, అంత అందంగా ఉంది. కన్నులకు మనల్ని అక్కడ కట్టిపడేసేలాగా ఉందండి. చాలా చాలా బాగుంది. ఎంత బాగుంది అసలు. ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క రీతిన చాలా అందంగా సాంప్రదాయకంగా దేవతలంటే ఇలాగే ఉంటారేమో అన్నట్టుగా తీర్చిదిద్దారండి. చాలా చాలా బాగా పెట్టారు. అక్కడ బ్లౌజులు డిజైన్స్ ఏంటి, కలర్లు, పట్టు చీరలు, ఆ కాగితాల పట్టీలకు ఎంత పట్టీలు కూడా ఎంత అందంగా పెట్టారు. అమ్మవార్లకు వడ్డానాలు, చేతికి గోరింటాకులు, పారాణీలతో కంకణాలు, ఉంగరాలు, ముక్కు పొడుగులు, ముక్కు పోగులైతే రకరకాలు, అంటే ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించినవి పెట్టారండి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క అమ్మవారికి పెట్టారు. అలాగే అమ్మవార్లకు ప్రతి అమ్మవారికి కూడా సాంప్రదాయకమైనటువంటి నగలు, అంటే నల్ల పూసలేంటి, కాసుల పేర్లు అలా అసలు అంత అందంగా అంటే అంత అందంగా తీర్చిదిద్దారండి. అలాగే ఇక్కడ వినాయకుడికి పైన నిలవంకను కూడా పెట్టారు. చాలా అందంగా టీవీగా కనిపించారు. ఇలా కండవా వేసుకొని విఘ్నేష్ మహారాజ్ అంటే మహారాజ్ లాగే ఉన్నారు. అంత అందంగా తీర్చిదిద్దారండి. అమ్మవార్లకు కూడా ఆ కలర్ కాంబినేషన్స్, కాస్ట్యూమ్స్ కూడా అలాగే పెట్టారు. పువ్వులేంటి అసలు ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క అందంగా అండి. ప్రతిదీ కూడా హారాలు, మెడ వరకు నెక్లెస్లు, చాలా బాగా వడ్డానాలు, ఆ బ్లౌజులు కూడా ఎంత బాగా కుట్టారో ఇప్పుడు లేటెస్ట్ మోడల్ డిజైన్ తోటి. చూపర్లకైతే కళ్ళు తిప్పుకోలేరండి. అక్కడికి వెళ్ళినా కనీసం ఒక పావు గంట సేపు అయినా, అంత హడావుడిలో చూసిన పావు గంటకైతే తగ్గరు. అంత బాగుందండి సెట్టింగ్ అయితే, చాలా చాలా బాగుంది. భక్తిని పెంపొందేలాగా ఉంది. చాలా బాగుందండి. ఇలాంటివి ఏర్పరిచినందుకు ఈ దేవస్థానం వారికి అయితే కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అంత బాగుంది. ఓం గం గణపతే నమః. అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నటువంటి గణపతి నవరాత్రులలో భాగంగా సామూహిక రుద్రాభిషేకాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఓం భగవతే రుద్రాయ నమః. రుద్రాభిషేకం దీర్ఘ వ్యాధులు ఉన్నవారు, మరణగండాలు ఉన్నవారు కోరికలు తీరాలని భక్తితోనూ శ్రద్ధలతోనూ చేస్తూ ఉంటారు. ఈ రుద్రాభిషేకాలు చేయాలంటే కూడా యోగ్యం ఉండాలి. సామాన్యంగా ఈ మహారుద్రాభిషేకాలు లోక కళ్యాణార్థం హోమాలలో, గృహప్రవేశాల సమయాలలో, అలాగే షష్ఠపూర్తి అలాంటి సందర్భాలలో శాంతులను చేకూర్చడం కోసం రుద్రాభిషేకాలు చేస్తుంటారని విన్నాను. అంతేకాదు, ఈ రుద్రాభిషేకాలు ఆరుద్ర నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రంలో ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చేటువంటి మాస శివరాత్రికి, ప్రతి సంవత్సరం వచ్చే మహాశివరాత్రికి, కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, సోమవారాలలో ఈ రుద్రాభిషేకాలు చేయడం అనేది చాలా విశేషమైన పుణ్యఫలాన్ని ఇస్తుందని చెప్తూ ఉంటారు మా గురువుగారు. శ్రీమన్నారాయణుడు అలంకార ప్రియుడు, సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు, అలాగే మన భోలాశంకరుడు అలాగే మన భోలాశంకరుడు అభిషేక ప్రియుడు. ఒక చిన్న చెంచాడు నీళ్లతో అభిషేకం చేసినట్లయితే ఎంతో ఉప్పొంగిపోయి మనకు కోరిన కో వరాలు ఇచ్చి దుఃఖాలను దూరం చేసేటువంటి రుద్రుడు. సాధారణంగా శివాలయంలో కానీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగానికి కానీ మనం అభిషేకం జలాభిషేకమే కాకుండా పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటాం. అయితే మనం పంచామృత అభిషేకం చేసేటప్పుడు ఒక్కో ద్రవ్యాన్ని వాడుతూ ఉంటాం. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అని. అలా ఒక్కొక్క ద్రవ్యాన్ని వాడటం వల్ల ఒక్కొక్క పరమార్థం ఉంటుంది, అందులో ప్రత్యేకత కూడా ఉంటుంది. అవేంటో తెలుసుకొని చేయటం వల్ల మామూలుగా చేయడం కంటే అలా తెలుసుకొని భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించినట్లయితే స్వామివారి అనుగ్రహం కోకొల్లలుగా మనకు అందుతుంది. అదేంటో ఇప్పుడు చిన్నగా తెలుసుకుందాం. పంచామృతాలే కాకుండా ఇంకా కొన్ని వాడుతూ ఉంటాము. వాటిని గురించి వీలైనంత వరకు నాకు తెలిసినంత వరకు తెలియజేసే ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తాను. శివయ్యకి ఆవు పాలతో కనుక అభిషేకం చేసినట్లయితే సర్వ సౌఖ్యాలను పొందుతామంట. ఆవు పెరుగుతో చేసినట్లయితే ఆరోగ్యం అలాగే బలం కూడా కలుగుతుంది. ఆవు నెయ్యితో ఐశ్వర్యాభివృద్ధి కూడా జరుగుతుంది. పంచదార అదేనండి చక్కెరతో కనుక మనం అభిషేకం చేసినట్లయితే దుఃఖాలనేటివి నాశనం అవుతాయి. అలాగే ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. తేనెతో చేసినట్లయితే తేజోవృద్ధి కలుగుతుంది. విభూదితో చేసినట్లయితే కోటి రెట్ల ఫలితం కలుగుతుంది. పసుపు కుంకుమతో చేసినట్లయితే మంగళప్రదం. అలాగే మనం ఎక్కువగా బిల్వ జలం అంటే బిల్వ పత్రాలను నీళ్ళలో కలిపి ఆ జలాలతో ఆ నీళ్ళతో చేసినట్లయితే భోగభాగ్యాలు మనకు కలుగుతాయని చెప్తూ ఉంటారు. భస్మాన్ని జలంలో కలిపి స్వామివారికి అభిషేకం చేసినట్లయితే మహాపాపహరణం జరుగుతుంది. అలాగే పుష్పాలు కొన్ని పూలను నీళ్ళలో వేసి చేసినట్లయితే భూలాభం కూడా కలుగుతుందంట. నువ్వుల నూనెతో చేసినట్లయితే అపమృత్యుహరణం కూడా జరుగుతుంది. రుద్రాక్షోదకము అంటే రుద్రాక్షలు నీటిలో కలిపి మనం శివయ్యకు అభిషేకం చేసినట్లయితే మహా ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి అన్నాభిషేకం చేస్తూ ఉంటారు చాలా చోట్ల కొన్ని పర్వదినాలలో. అలా చేసినట్లయితే సుఖజీవనం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. ఇవి నాకు తెలిసినటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. ఇందులో ఏదైనా తప్పులు ఉన్నట్లయితే క్షమించగలరని నేను గురువులను వేడుకుంటున్నాను. భక్తులు చేసినటువంటి సామూహిక రుద్రాభిషేకాలలో ఎటువంటి పొరపాటు జరిగినా క్షమించాలని భక్తులతో మంత్రోచ్చారణ చేయిస్తున్నారు పంతులు గారు. ఈ విధంగా
అనంతానంద భోగోస్తు చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయ ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి సర్వ అపరాధ క్షమ మాం రక్షంతు మమ యజమానకం సపరివారకం రక్షంతు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోయ ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి సర్వ అపరాధ క్షమ మాం రక్షంతు మమ యజమానకు సపరివారకం రక్షంతు.
స్వామి దగ్గర పోసండి.
సామూహిక rudrabhishekalu దిగ్విజయంగా ముగిశాయి.
అందరితో అపరాధ క్షమాపణ నమస్కారాలను గురువుగారు చాలా చక్కగా స్వామివారికి తెలియజేయించారు. తర్వాత శ్రీ విఘ్నేశ్వరుడికి, అష్టసిద్ధి వర సిద్ధి వినాయకుడికి షోడశోపచార పూజలు భక్తులతో శాస్త్రోక్తంగా చేయించారు శ్రీధర్ స్వామి గారు. శ్రీధర్ స్వామి గారికి చాలా ప్రత్యేకత ఉందండి ఇక్కడ. ప్రతిదీ కూడా శాస్త్రీయంగా అలాగే భక్తులతో చేయించటము పద్ధతిగా, ఆ పద్ధతిని అలవాటు చేయించటం ఆయనకు ఆయనే సాటి అని నాకు అర్థమైంది. ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ క్రమ పద్ధతిగా ఉంచుతున్నారు. ఆధ్యాత్మిక పరంగా ఎటువంటి వేరే ఆలోచనకు తావు లేకుండా తమ బుద్ధిని అంతా కూడా స్వామివారి పాదాల అందు ఉంచడానికి చాలా చక్కటి కృషి చేస్తున్నారని మాత్రం అర్థమవుతుంది ఇక్కడ. రకరకాల పూలతో స్వామివారికి గణపతి అష్టోత్తరాన్ని చేయించారు.
ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, సర్వాభీష్టప్రదాయకాయ నమః. నానావిధాః పరిమళపత్ర పుష్పార్చనాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఆగరుత్తుల ఫోన్ చేతితో చేతులు చూపించాలి. ఆగ్నేయతర దేవానాం ధూపోదీపం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అఖండ దీపాన్ని రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం భాగా నైవేద్యాన్ని సమర్పయామి. మీరు తెచ్చినటువంటి ప్రసాదాన్ని కూడా ఇచ్చేసేయండి అమ్మా.
పూజానంతరం స్వామివారికి భక్తులు తీసుకొచ్చినటువంటి నైవేద్యాలను సమర్పించారు. అలాగే స్వామివారికి అభిషేకం చేసినటువంటివి ఏవైతే పంచామృత అభిషేకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కలెక్ట్ చేసి ఒక దాంట్లో వేసి ప్రసాదంగా తీర్థంగా ఇచ్చారండి. ఇక్కడ నల్లపోచమ్మ అమ్మవారికి గుడికైతే చిన్న చిన్న పిల్లల్ని అయితే తీసుకురావటం చూస్తూ ఉంటానండి తరచుగా. అమ్మవారి దయ కృప పిల్లలపైన ఉంటుందేమో బహుశా, అందుకోసమని ప్రత్యేకించి అమ్మవారి దగ్గరికి ఇంత చిన్న చిన్న పిల్లల్ని తీసుకొస్తారని నేను అనుకుంటున్నాను. అమ్మ ప్రేమ అపారం కదా, అందుకోసమేమో. ఇక ఘనంగా విఘ్న వినాయకుడికి మంగళహారతులను దేదీప్యమానంగా ఇస్తున్నారు. భక్తులందరూ కూడా తమ ఆనందాన్ని సంతోషాన్ని వెలిబిస్తూ చప్పట్లు కొడుతూ మంగళహారతులను ఘనంగా ఇస్తున్నారు. ఒక్క క్షణం మనం చూసి తరిద్దాం.
కర్పూర నీరాజనాన్ని సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయాన్ని సమర్పయామి.
భక్తులందరి చేత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలను చేయించారు. అందరూ కూడా తమ తమ స్థానాలలో చక్కగా ప్రదక్షిణ అనేది చేశారు.
ఆత్మ ప్రదక్షిణ వృత్తిత్రయ నమస్కారాన్ని సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం భవాత్మ భవసం భవ పాహిమాన్ కృపయా దేవశరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిపః. చెప్పండి అందరూ కూడా. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిపః రక్ష రక్షో గణాధిపః సర్వం శ్రీ మహాగణాధిప పాదారవిందార్పణమస్తు.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో శరణాధిపః రక్ష రక్షో గణాధిపః సర్వం శ్రీ మహాగణాధిప పాదారవిందార్పణమస్తు.
స్వామివారి దగ్గర వేశారు. స్వామివారి పాదారవిందం వేశారు.
గురువుగారు చెప్తుంటే ఏకముక్త కంఠంగా అందరూ పలుకుతుంటే ఎంత వీణుల విందుగా ఉంది కదండి.
ప్రతి ఒక్కరూ తీర్థం తీసుకోవాలి, స్వామివారి ప్రసాదం కాబట్టి.
ఆల్విన్ కాలనీ శ్రీ నల్లపోచమ్మ వారి ప్రియ అర్చకులు, అలాగే శ్రీ అష్టసిద్ధి వినాయకుల అర్చకుల స్వాములైనటువంటి శ్రీధర్ స్వామి వారి మాటల్లో ఈ అష్టసిద్ధి వినాయకుడి గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
హిందూ రాష్ట్రీయ సేవా యువక్ ఆధ్వర్యంలో కొలువుతీరినటువంటి గణపతి ఇంతింతే వటుడింతే తానింతే మహా ఇంతే అన్నట్టుగా మనకు వామనావతారంలో శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా మన దగ్గర కూడా మన ఆలయ నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణం నందు కొలువు తీరినటువంటి గణపతి స్వామివారిని చిన్న చిన్నగా పెట్టుకుంటూ ఈ రోజు ఈ స్థాయి వరకు మనం తీసుకురావడం జరిగింది. పిల్లలందరూ కూడా ఈ రోజు ఈ సంవత్సరం విశేషం ఏంటంటే అంటే అష్టసిద్ధి గణపతి. మనకి స్వామివారికి వివాహం అయింది, వివాహం కాలేదు అనేటువంటి సందిగ్ధంలో మనం ఉంటుంటాం.
ఉన్నారు.
అయితే సిద్ధి బుద్ధి అయినటువంటి గణపతికి ఇద్దరు భార్యలు. దాంట్లో అష్టసిద్ధి అంటే ఆ సిద్ధిలో నుంచే ఎనిమిది మంది సిద్ధులుగా మనకి రావడం జరిగింది. అందరు కూడా ఖడ్గమాల స్తోత్రం మనం చేస్తారు. అనిమా సిద్ధి, మహిమా సిద్ధి, లహిమా సిద్ధి, ఇషిత్వ సిద్ధి, ఇవన్నీ కూడా ఒక్కొక్క రకమైనటువంటి అమ్మవారులు మనలో ఉన్నటువంటి కామక్రోధాలను నివర్ నిర్వర్తించడం కొరకు, తీసివేయడం కొరకు ఈ అమ్మవారులు ఈ విధంగా ఈ సంవత్సరం మన దగ్గర కొలువు తీరడం జరిగింది.
మహిమ సిద్ధి, లఘుమ సిద్ధి, గరిమ సిద్ధి.
స్వామివారికి ఈ సంవత్సరం విశేష కార్యక్రమాలు కూడా చేయాలని సంకల్పించడం జరిగింది. ఈ రోజు రుద్రాభిషేక కార్యక్రమాలు చేశాం. రేపటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదే విధంగా స్వామివారికి ఇటు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు కూడా చేయనటువంటి విధంగా ఏం చేశామంటే అష్టసిద్ధి సమేత గణపతి కళ్యాణ మహోత్సవం చాలా విశేషంగా ఈ సంవత్సరం జరగనున్నది. కనుక భక్తులందరూ కూడా ఎంతో ఆసక్తిగా మా దేవాలయానికి వస్తూ ఉంటారు.
అవునండి,
అదే విధంగా ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు కూడా నిరంతరం ఆధ్యాత్మిక ప్రతి మండపంలో మనం చూస్తూ ఉంటాం అనమాట. పిల్లల వెకిలి చేష్టలు ఇవన్నీ కూడా తీసేటప్పుడు తాగడం చేయడం ఇవంతా కూడా చూస్తూనే ఉంటున్నాం.
అవును, అవును, అవును,
కానీ మన దగ్గర మాత్రం ఇంతవరకు ఎప్పుడు కూడా జరగలేదు.
అలాంటివి
అందుకోసమే స్వామి నిజంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా మీరు ఒకసారి చూస్తుండండి, ఆ అందరూ ఆధ్యాత్మిక మార్గంతో వస్తూ ఉంటారు. అదే విధంగా స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నారనమాట. అది జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై.
విన్నారు కదండి శ్రీధర్ స్వామి గారి మాటల్లో. ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలనైతే ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపడుతున్నారు. అందులో భాగంగా rudrabhishekalu, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, సామూహిక కుంకుమార్చనలు, అలాగే కనీ విని ఎరగని రీతిలో మనకు అష్టసిద్ధి వినాయకుడి కళ్యాణం అయితే ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు చేయనున్నారు. వీలైనంత వరకు భక్తులు రాగలరని మనవి చేస్తున్నాను ఈ సందర్భంగా. ఆల్విన్ కాలనీ జలకన్య హోటల్ దగ్గర నల్లపోచమ్మ గుడి అంటే ఎవరైనా చెప్తారు. సో ఎవరు మిస్ కాకుండా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని కనీ విని ఎరగని రీతిలో జరుగుతుంది కాబట్టి ఆ స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలను, తీర్థప్రసాదాలని, తదనంతరం మనకు అన్నప్రసాదం కూడా ఉంది, స్వీకరించి స్వామివారి ఆశీస్సులను కూడా పొంది మనమందరం కూడా మనకున్నటువంటి విఘ్నాలన్నింటినీ కూడా తొలగించుకుందాము. తీర్థప్రసాదాలందరికీ పంచడం జరుగుతుంది. అలాగే అభిషేకం చేసినటువంటి పంచామృతాలను కూడా అందరికీ పంచారు. చూశారు కదండి శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో వెలిసినటువంటి వరసిద్ధి గణపతి యొక్క పూజలు, అలాగే రుద్రాభిషేకాలను. ఇక ఆదివారం ఉదయం వచ్చేసి వరసిద్ధి వినాయకుడి యొక్క అష్టసిద్ధి గణపతి కళ్యాణాన్ని కూడా చూసి తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్స్ కూడా తెలియజేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాతో పాటు పంచుకోండి. మరొక మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం గన్ గణపతయే నమః.